సాయిరామ్ మీన మొత్తం తెస్తున్నాడు సాయిరామ్.
మొత్తం మొత్తం యూట్యూబ్లో వచ్చేస్తుంది.
హలో మామ, అందరూ బాగున్నారా? Welcome back our channel Simhapuri Abbayi మామ. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు మామ. చాలా లేట్గా అప్లోడ్ చేస్తాను మామ వీడియో అయితే, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల. ఇంకా మా విలేజ్లో వినాయకుడు అయితే ఇలా ఉంటాడు మామ. మేమైతే విడవలూరులో తెచ్చుకున్నాము. సో మీకు వీడియోలో చేశాను కదా, నేను విడవలూరు వీడియోలు చేశాను కదా షెడ్లో. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ప్లాన్ చేయండి. సో ఉదయం పూజ కూడా అయిపోయింది మా, వీడియో తీయలేకపోయాను, కొన్ని కొన్ని చిన్న పనుల మీద బయటికి వెళ్ళాను అనమాట. సో మా విగ్రహం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మనకి ఐదు రోజుల పాటు కూడా విగ్రహం దగ్గరే ఉంటాం అనమాట. సో మనకి పని బాట అన్నీ సెలవులే, ఏ పని చేస్తున్నా సెలవు పెట్టేసుకోవడం, విగ్రహం దగ్గరే ఉండడం, ఫ్రెండ్స్తో పాటు భలే ఉంటుంది మా. అయితే విగ్రహం వెళ్ళిపోయిన తర్వాత మటుకు అసలు ఆ బాధ ఎలా ఉంటుందో మనకి తప్ప ఇంకెవరికి తెలియదు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీళ్ళు వచ్చి మా కమిటీ కుర్రాళ్ళు అనమాట. ఇంకా చాలా మంది ఉన్నారు, బొమ్మ విషయం పనిలో చిన్న బయటికి దాకా వెళ్ళారనమాట. ఇతను వచ్చేసి కమిటీ నెంబర్ వన్ అనమాట, నేనే మా హెడ్. ఇంకా ఈ పిల్లోడు పిల్లోడు అనుకోవద్దు, ఇతను కూడా మా కమిటీ మెంబరే. ఇంకా నెక్స్ట్ ఇలా పులిహోర కోసం ఎంతమంది వెయిట్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా మన ఇంట్లో ఎంత పులిహోర ఉన్నా కానీ బయట మన విగ్రహం దగ్గరికి, వినాయక స్వామి విగ్రహం దగ్గరికి తెచ్చే పులిహోరలో ఉండే టేస్టే వేరు, అవునో కాదు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అందరూ బయట పని మీద వెళ్ళారు. నైట్ వచ్చి మాకు భజన ఉందన్నమాట, పాండురంగ స్వామి భజన. అది కూడా వీడియో తీసి మొత్తం అప్లోడ్ చేస్తాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా విగ్రహం మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మా. అలాగే మీ అందరూ కూడా మంచిగా చేసుకున్నారని చెప్పి ఫెస్టివల్ హ్యాపీగా ఉండాలని చెప్పి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాము. ఇంకా మా ఐదు రోజులు ఏమేమి కార్యక్రమాలు జరిగాయి మొత్తం వీడియో తీసాను. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి మీ అంత సపోర్ట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచేసేయండి. ఉంటాను మరి, బాయ్.